Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మేతి చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. సో ఈ మేతి చికెన్ ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది. నార్మల్ చికెన్ కర్రీ కంటే కూడా మనం మెంతి కూర వేసి, మెంతి ఆకులు ఉంటాయి కదా, ఆ మెంతి ఆకులు వేసేసి చికెన్ని ఫ్రై లాగా చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. సో చూసారా ఎలా కలర్ఫుల్గా ఉంది, చూస్తున్నారా మీరు? ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం చూద్దాము. ఫస్ట్ ఏం చేయాలి అని అంటే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ఏదైతే మెంతి ఆకులు ఉన్నాయి కదా, అవి వాటిని మంచిగా కడిగేసి వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మరియు పచ్చిమిర్చి వేగిన తర్వాత తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. పుదీనా కూడా యాడ్ చేసుకొని వాటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం గ్రేవీ కర్రీ చేయాలి అని అంటే ఒక టూ త్రీ ఆనియన్స్ పడతాయి, కానీ మనం ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి జస్ట్ ఒక చిన్న ఆనియన్ అనేది నేను కట్ చేశాను. ఆనియన్ ప్లస్ మిర్చి, మెంతి ఆకు అండ్ పుదీనా వేసాను. ఇవి మంచిగా ఫ్రై చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే మ్యారినేట్ చేసినటువంటి చికెన్ వేయాలన్నమాట. సో చూసారా, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా ఉండాలి. అలా వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసినటువంటి చికెన్ని దాంట్లో వేసి దాన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. సో ఈ మ్యారినేషన్లో నేను ఏంటి అని అంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవి నాలుగు మాత్రమే వేసానమాట. ఇంకా ఏం ఎక్స్ట్రా పెరుగు అలాంటివి ఏమి యాడ్ చేయలేదు. జస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపినటువంటి మ్యారినేట్ చేసినటువంటి ఈ చికెన్ని మనం ఈ ఫ్రై చేసుకున్న దాంట్లో వేయాలన్నమాట. ఇక్కడ ఏంటి అని అంటే మనం ఫ్రై లాగా చేస్తున్నాము, మనం ప్లస్ రైస్లో కూడా కలుపుకోవడానికి బాగుంటుందన్నమాట. మరీ డ్రై ఫ్రై లాగా ఉండదు, కొంచెం వెట్ లాగే ఉంటుందన్నమాట. మనం రైస్లో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ విధంగా చేశానన్నమాట. ఇది మనం తొందరగా మనకి బాయిల్ అవ్వాలి అని అంటే మనం మూత పెట్టుకోవాలన్నమాట. మనకి లిడ్ క్లోజ్ చేసాము అని అంటే ఆవిరికి ఉడుకుతుంది కదా. సో చూసారా, ఈ విధంగా ఉడుకుతుందన్నమాట. ఉడికిన తర్వాత దీన్ని మనం ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలన్నమాట. చికెన్లో ఉన్న వాటర్ అనమాట ఇదంతా. ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసిన తర్వాత మనం ధనియాల పొడి అండ్ ఏమంటారు ధనియాల పొడి అండ్ గరం మసాలా రెండు కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. బాగుంటుంది టేస్ట్ అనేది ఈ విధంగా చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందనేది. ఇక్కడ మనం మసాలాలు ఏంటి అంటే ఇంట్లో చేసిన మసాలాలే అనమాట. ధనియాల పొడి మరియు గరం మసాలా అవి కూడా వేసుకొని చికెన్ని మంచిగా కలుపుకోవాలి. ఇదేంటి అని అంటే చపాతీ కంటే కూడా రైస్లోకి బాగుంటుందన్నమాట ఈ టేస్ట్. రైస్ కానీ బగారా రైస్ కానీ వీటిలోకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మనం చికెన్ చపాతీలోకి తినాలి అని అంటే గ్రేవీ లాగా చేసుకుంటే చపాతీలోకి బాగుంటుంది కదా. ఇది డ్రైగా మనం ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి only white rice, bagara rice వీటిలోకి చాలా బాగుంటుంది.
సో చూసారు కదా, ఈ విధంగా చికెన్ని మంచిగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎక్కువసేపు మూత పెట్టొద్దు, అంటే ఫస్ట్ వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు మాత్రమే మూత పెట్టాలి, తర్వాత ఎక్కువసేపు పెట్టొద్దు. మళ్ళీ ఇట్లా అయిన తర్వాత అన్ని మసాలాలు వేసాక మరి కొద్దిసేపు మూత పెడితే ఓకే, ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం దాంట్లో లాస్ట్ గార్నిషింగ్కి కొత్తిమీర అనేది వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుందన్నమాట. సో చూసారు కదా ఏ విధంగా కలర్ఫుల్గా ఉందో చికెన్ ఫ్రై అనేది. మనకి చూడ్డానికి బాగుంటుంది, ప్లస్ తింటే కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ విధంగా మీరు మెంతి ఆకుతోటి చికెన్ ఫ్రై చేసి చూడండి. ఈ ఇంకా మెంతి ఆకు నెక్స్ట్ గోంగూర చికెన్ కూడా చేస్తారు కదా. సో గోంగూర చికెన్ ఏంటి అంటే కొంచెం పుల్ల పుల్లగా ఆ ఫ్లేవర్ వస్తుంది. మెంతి ఆకు అనేది డిఫరెంట్, మనకు ఒక ఒక టైప్ ఆఫ్ మసాలా టేస్ట్ వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని డ్రై అయ్యేంత వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలన్నమాట. ఎక్కువ కలుపుతూ ఉంటే మనకి పీసెస్ అనేవి కిందికి పైకి అయ్యి మొత్తానికి మసాలా అనేది ఈవెన్గా పడుతుంది అనమాట. సో కాబట్టి ఈ విధంగా ఎక్కువగా కలుపుకుంటూ ఉండాలి. సో మనం కొంచెం పీస్ని కట్ చేస్తే ఉడికింది అని అనుకున్న టైంలో మనం బంద్ చేస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? So thank you very much.